మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్రకళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూలశక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసిన కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయో జేజేలు పలుకుగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మెలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలము, కోటి కోటి ప్రభాతాలు అరుణమయే కుంకుమ. అమ్మ మనసుపడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక. ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గరూపం, ముక్కటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనకదుర్గాదేవి. భవబంధాలను బాపే బాల త్రిపుర సుందరి, నిత్యానందమకూర్చే అన్నపూర్ణాదేవి, లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి. అక్షయ సంపదలెన్నో అవని జనులు కందించే దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యా కవన గానమసగు వేదమయే సరస్వతి. ఆయురారోగ్యాల భోగ భాగ్యములు ప్రసాదించు మహాదుర్గ. శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజ రాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి.
శ్రీ కాత్యాయని శ్రీ కాత్యాయని శ్రీలలితాంబిక శ్రీలలితాంబిక కంచి కామాక్షి మధుర మీనాక్షి బెజవాడ దుర్గమ్మ ఎక్కినాది పల్లకి.
ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి,
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. నిండు ముత్తైదువ నిండు ముత్తైదువ కంచి పట్టు చీరగట్టి కంచి పట్టు చీరగట్టి అభయ స్వరూపిణి ఆనందదాయిని శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి.
ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి,
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. నాద స్వరూపిణి నాద స్వరూపిణి బిందు కళాధరి బిందు కళాధరి ముగ్గురమ్మలకు మూల పొటమ్మ శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి.
ఎక్కినాద పల్లకి, ఎక్కినాద పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి,
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. శ్రీ చౌడేశ్వరి శ్రీ చౌడేశ్వరి శ్రీ భ్రమరాంబిక శ్రీ భ్రమరాంబిక మహిమ స్వరూపిణి మంగళదాయిని మన కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి.
ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. లింగాష్టకం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావై భక్తివిరేవచలింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం పఠే శివసన్నిధౌ శివలోకమాపోతి శివేన సహమోదతే. ఓం నమః శివాయ. నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. స్వామి రారామం మేలుకోరా ఏలుకోరామా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. అక్కడ నీవు ఇక్కడ మేము ఉన్నామయ్య, అక్కడ నీవు ఇక్కడ మేము ఉన్నామయ్య. అందరి నోట అయ్యప్ప అని అన్నామయ్య, అందరి నోట అయ్యప్ప అని అన్నామయ్య. నాలుగు దిక్కుల నీ మహిమ లేకన్నామయ్య, నాలుగు దిక్కుల నీ మహిమ లేకన్నామయ్య. స్వామి రారామం మేలుకోరా ఎలుకోరామా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. ఈశ్వర కేశవ నందనందన నీవేనయ్య, ఈశ్వర కేశవ నందనందన నీవేనయ్య. నీ పాదమ కడిగిన పుణ్యనది అది పంపాయ్య, నీ పాదమ కడిగిన పుణ్యనది అది పంపాయ్య. స్వామి రారామం మేలుకోరా ఎలుకోరామా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి.
సత్యము చెబుతున్నా నిత్యము కష్టాలయ్య, పాపులు పెరిగి పుణ్యము తరిగి ఏమవునయ్య. సత్యము చెబుతున్నా నిత్యము కష్టాలయ్య, పాపులు పెరిగి పుణ్యము తరిగి ఏమవునయ్య. స్వామిరారా మమ్మెలుకోరా, ఎలుకోరా మా మేలు చూడరా. స్వామిరారా మమ్మెలుకోరా, ఎలుకోరా మా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. స్వామిరారా మమ్మెలుకోరా, ఎలుకోరా మా మేలు చూడరా.
నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూపం నగరాజధరుడా శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. దీపించు వైరాగ్యం దివ్య సౌఖ్యం బియ్య నోపక నన్ను నొడబరపుచు పై పైన సంసార బంధములు కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. వివిధ నిర్బంధముల వెడల ద్రోయకమమ్ము వివిధ నిర్బంధముల వెడల ద్రోయకమమ్ము భవసాగరముల దడబడజేతురా దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీసా. హరే హరే దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ వేదనారాయణ వెంకటనారాయణ తిరుమల నారాయణ కలియుగ నారాయణ హరిహరి నారాయణ ఆదినారాయణ లక్ష్మీనారాయణ శ్రీమన్నారాయణ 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 హరే హరే.
ఓం శివ ఓం శివ పరాత్పరా శివ ఓంకారా శివ తవ చరణం. నమామి శంకర భవాని శంకర ఉమామహేశ్వర తవ చరణం. ఓం శివ ఓం శివ పరాత్పరా శివ ఓంకారా శివ తవ చరణం. నమామి శంకర భవాని శంకర ఉమామహేశ్వర తవ చరణం. ఓం శివ ఓం శివ పరాత్పరా శివ ఓంకారా శివ తవ చరణం. నమామి శంకర భవాని శంకర నమామి శంకర భవాని శంకర ఉమామహేశ్వర తవ చరణం. ఓం నమః శివాయ.